అక్షయ్ రూమ్లో అయితే అవని టేబుల్స్ అది క్లీన్ చేస్తూ తనైతే మొత్తం అంతా కూడా సర్దుతూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ ఆఫీస్కి వస్తాడు. ఇక లోపలికి రాగానే అవనిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చాలా కోపంతో రగిలిపోతూ, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీకు మర్యాదగా ఉండదని చెప్పాను కదా, అయినా సరే నువ్వు నాతో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నావా? మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది వినగానే అవని ఇలా అంటూ ఉంటుంది, మీరు నా మీద కోపపడినంత మాత్రాన నేనేమి మీ మీద ప్రేమను చంపుకోలేను, ఆరాధ్య మీద ప్రేమని అస్సలు చంపుకోలేను. ఆరాధ్య మీద నాకు కూడా అన్ని హక్కులు ఉన్నాయి. మీరు ఎంత కోపం చూపించినా సరే ఆరాధ్య గురించి నేను ఆలోచిస్తాను, వస్తాను, మాట్లాడుతాను అని చెప్పి గట్టిగా అంటుంది. అది వినగానే అక్షయ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు నువ్వు ఇక్కడ నుండి వెళ్తావా లేదా? నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు నాతో ఏం మాట్లాడవలసినంత అవసరం లేదు, ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పి అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవనిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. దాంతో అవని అయితే తను ఏం మాట్లాడకుండానే బయటకు వెళ్ళిపోతుంది. ఇక అవని అయితే మాత్రం ఇలా చెప్పి వెళ్తుంది, నేను ఆరాధ్య కోసం ఏదైనా చేస్తాను, ఎంతకైనా తెగిస్తాను, ఎవరు ఏమన్నా సరే పట్టించుకోనని చెప్పి అవని ఆ మాట చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో ఇంతలో అక్కడికి అక్షయ్కి అయితే పార్వతి కాల్ చేసి జరిగిందంతా కూడా చెప్తుంది. చెప్పగానే అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వాళ్ళమ్మ ఫోన్ పెట్టేయగానే అక్షయ్ అయితే ఆ ఫోన్ పెట్టేసి పరిగెత్తుకుంటూ అవని ఒకసారి ఇలా రా అని చెప్పి బయటికి వెళ్ళి పిలుస్తాడు. దాంతో అవని అయితే అక్షయ్ గదిలోనికి అయితే వస్తుంది. ఇక అక్షయ్ రూమ్లోనికి రాగానే అవని రాగానే అక్షయ్ ఇలా అంటూ ఉంటాడు, అసలు నువ్వేం చేస్తున్నావు, తమాషాలుగా ఉందా నీకు అని చెప్పి చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. అది చూసి అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏమైందండి, ఏమైందని మీరు ఇలా రెచ్చిపోతున్నారని చెప్పి అంటుంది. దాంతో అక్షయ్ అయితే నీకు తమాషాలుగా ఉంది అని చెప్పి అక్కడ వస్తువులన్నీ కూడా విసిరేస్తూ ఉంటాడు. దాంతో అవని అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఏం జరిగిందని ఇతను ఎలా సీరియస్ అవుతున్నారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.